మీ ఇద్దరు కలిసి పాడండి ఇప్పుడు పాట.
అమ్మ అమ్మ
సాన్వి కమాన్, ఇద్దరు కలిసి ఇది చూడు.
అమ్మ బాలే లాలీపాప
అది కాదు, అపాచియే.
అనంత పాటే అపతి తే అపతితో అపతి తూ అపతితో అనంత పాటే అపతి తూ అనంత పాటే అపతి
మంచిగా ఇద్దరు కలిసి ఒకటేసారి. సరే ఇటు చూడు, ఇటు చూడు సాన్వి, మంచిగా. చలో ఎంత బాగా పాడు.
అపతి చేసేనా నాకు కూడా సాంగ్
తూ అపతి
నువ్వెందుకు అంత సిగ్గుపడుతున్నావు?
అంత రాదు మామ.
ఆ?
నాకు
ఆమె ఎందుకు అంత సిగ్గుపడుతుంది మైరా?
నాకు అనంత పాటే అపతి తేతేనా అపతితో అపతి కూత అపతి
సెకండ్ స్టెప్ పోయింది మా,
ఆమెకు వచ్చిన కాడికి కాన్ఫిడెన్స్గా పాడుతుంది. అసలు నువ్వు పాడట్లే కదా, పాడు మరి నువ్వు. అయిపోయిందా దీని పని? ఎలా తీసినావు?
తీసేసింది మా అమ్మాయి.
జిప్పు కూడా పోయింది అదేంది?
పోలే పోలే, జిప్పు పెట్టలే.
ఉమ్. ఇప్పుడు ఇద్దరు కలిసి పాడండి.
నాకు రాదు, నాకు రాదు.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
అనంత పాటే అపతి
నాకు
హాయ్ ఇది చెప్పినా?
తేతేనా.
హాయ్ హలో నమస్తే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
Hello hi hello hi hello
ఇక్కడ చూడు, hi friends. మంచిగా నువ్వు ఎంత బాగా చెప్తావు,
hi hello. ఇంకొక నిన్నే మంచి ఉన్న ఫ్రెండ్స్ ఇంకా నా మమ్మీకి ఏం బాకీ నేను thank you friends. ఈ యొక్క నాకు
గట్టిగా చెప్పు. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అతన్ని అడ్డంతా ఉంటుంది.
వావ్ సూపర్ మైరా. నువ్వు సరిగా కూర్చోరా. అరే
అమ్మ పిన్ను పోయింది.
సరిగా కూర్చోనా? మైరా గారు ఎంత మంచి చెప్తుందో. మైరా ఆ?
అమ్మా నేను థమ్స్అప్ తాగుతా.
ఆ? ఆగొద్దు, వద్దు,
తాగరా? అరే ఫ్రెండ్స్ చూసా మమ్మీ తెమ్మన్నా తాగుతాను తింటా. మమ్మీ కూడా వద్దంటది అసలు.
మమ్మీ అసలు పిచ్చి అంటే ఎప్పుడు ఏ నిన్న ఏ తాగినా ఏ ఆడ పెట్టుకో.
అమ్మా అమ్మా ఇగో మీ ముగ్గురు అయితే మంచిగా చాక్ మీ ముగ్గురు అయితే మంచిగా చాక్లెట్స్ తిన్నా.
మంచిగా కూర్చొని చెప్పు.
నేను థమ్స్అప్ తాగితే ఏమవుతుంది నీకు? మంచిగా మేము
Please one fifty seven hi అంట, హాయ్ చెప్పు. ఫీజా వన్ ఫైవ్ సెవెన్ అంట, హాయ్ అంట, హాయ్ చెప్పు.
Hi hi hello
Hi hello, hi అండి, హలో.
మా ఇప్పుడు నేను థమ్స్అప్ తాగుతా.
హ్మ్. ఆ, తర్వాత ఇప్పుడు కాదు.
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
నో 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 నో.
ఆహా ఆహా
మైరా
మాయ చూడ మమ్మ వద్దంటుంది.
నేను ఎప్పుడు టీవీ పడలేను.
ఇప్పుడు నేను తాగాలంతే.
ఏనానా చెప్పు. ఇప్పుడు థమ్స్అప్ తాగొచ్చా ఈ టైంలో?
వద్దు, తాగొద్దు.
నేమ్ ప్లీజ్ అంట. నీ పేరు చెప్పు
నా పేరు మైదా.
గట్టిగా.
నా పేరు మైదా.
My name is Myra.
నా name is Myra.
My name is Myra.
నా name is Myra.
My
నీకంటే రియా ఎంత great.
my name is Myra చెప్పురా.
అయితే నువ్వు సగం తాగుతమ్మా. ఫ్రెండ్స్ నా దగ్గర మమ్మీ సగం తాగు.
దాన్ని ఓపెనే చేయలే నేను. మైరా చెప్పు నాన్న.
నా
బిగ్ బాస్ big boss
Myra please subscribe friends అని.
అమ్మా
ను- నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు చెప్పు.
గైస్ చూడండి గైస్, ఇంత పెద్ద థమ్స్అప్ బాటిల్ పెంచుకొని తాగని అట్లా.
ఏం చేస్తున్నారా సాన్ని?
అంటే మొత్తం నువ్వే తాగుతావా?
ఐఎమ్ బెంగళూరు అంట. మనం ఎక్కడో చెప్పు.
హైదరాబాద్.
చెప్పు.
హైదరాబాద్
I'm Hyderabad అని చెప్పు.
and Hyderabad
I'm Hyderabad from Telangana. Which country?
India.
Which country? India.
వాళ్ళే కంట్రీ
ఏమో.
అరు
Which country are you from? I'm from India.
Bengaluru అంటే ఇండియానే.
వేరే ఇంకొకరు రా చూడు.
ఇంగ్లీషా అమ్మా? ఇంగ్లీషా? You are ఇంగ్లీషా? No,
Which country అని అడుగుతున్నారు చెప్పు.
it's country India.
I'm from India.
India.
I love Goa T shirt.
అరే
వీళ్ళు ముగ్గురు అయితే ఆ మైరా రియా మా అమ్మ అయితే మంచిగా చాక్లెట్ తిన్నా నాకు ఇయ్యకుండా, అందుకే నేను ఇప్పుడు పగ తీర్చుకోవడానికి థమ్స్అప్ తాగుతాను. అర్థమైందా అమ్మ?
తాగకపోతే ఏమైతుంది తెలుసా?
నేమ్ ప్లీజ్ అన్నారు మా.
చెప్పు.
My name is Mishika. Call my name my nick name is Honey.
My name is Riya.
Call me.
My name is Maharani.
No no she's Sanvi and Myra.
No, Maharani.
Myra అంతే మైరా. Not Maharani, she's దెయ్యాల రాణి.
Maharani.
దెయ్యాల రాణి.
Maharani.
ఏ పోరా ఇక్కడ నుంచి పో.
ఓ ఏ పోరా, నీ కూల్ డ్రింక్ వదిలేవద్దు.
आप कौन से స్కూ స్కూల్ నేమ్ పడితే high?
His name is Maharani.
ఏ స్కూల్లో చదువుతున్నారని చెప్పు అడుగుతున్నారు చెప్పు. ఉమ్,
ఏమా
Loyola Model Loyola Model High School.
చెప్పు మంచిగా చెప్పు.
My I am from Loyola Model High School.
అమ్మ ఏడడుగుతుంది?
Which standard?
I'm going to fifth.
Only Hindi అంట. Only Hindi. My school name is Loyola Model High School.
My Mera school name is Loyola Model High School.
నీకు హిందీ వస్తుందా చెప్పు. హాయ్ హలో కైసే హై.
कैसे है? कैसे मीन्स मैं मार.
హిందీ వచ్చు కదా నీకు?
మారంటే ఏంటి తెలుసా అమ్మా?
నేను నేను కొరియా సిరీస్ చూస్తున్నా, సేమ్ మా మమ్మీ లెక్కనే.
అమ్మ మారా అంటే ఏంటి తెలుసా?
మీరు ఒక సిరీస్ చూడాల్సిందే కానీ వా మీట్ you, వా మెట్ you.
ఏ హిందీ మాట్లాడు. అమ్మ మారంటే ఏంటి తెలుసా? దెబ్బలు పడతాయి.
వార్ అంటే హీ.
Yeah, I know.
మారా మార్ మార్.
మైరా ఇక్కడ రా.
ఆప్
ఎప్పుడు
తుమారా నామ్ బోలో.
आपका नाम क्या है?
నేను కూడా అదే అన్నా.
Fees fees.
I'm Bengaluru, not Bengaluru bye. తుమారా నామ్ బోలో.
స్కేటింగ్ క్లాస్కి, డ్యాన్స్ క్లాస్కి వెళ్తాము హాలిడేస్లో. ప్లీజ్ మా స్కేటింగ్ క్లాస్లో సబ్స్క్రైబ్ చేసుకో చూడండి అని చెప్పురా.
ఏమా
మేము నేను స్కేటింగ్ చేసిన వీడియోస్ అయితే ఉన్నాయి, ప్లీజ్ చూడండి. వా నువ్వు చెప్పురా, నా ముఖం నీ ముఖమే కనిపిస్తుందా చెప్పురా.
నువ్వు చెప్పు, నువ్వే మొత్తం చెప్తున్నావు, మొత్తం నువ్వే చెప్తున్నావు చెప్పు. I I'm going to skating class. Please subscribe to my channel friends.
Comment also,
Comment also.
be confident.
You my my mother is telling for you only, not for me.
ఇంతమంది ఫ్రెండ్స్ అవుతున్నారు.
Okay, just second, you know. Okay, just second.
Now you can go and play, honey.
Myra
అమ్మ పోయావా?
అయ్యో
పడేసినావా?
పడేలే.
నేను మా నేను మా ఫోన్ పట్టుకున్నాను అనేసి నువ్వు ఇది పట్టుకొచ్చినావా? నీకు అన్నం పెట్టినా నాన్న? దా నాసే వీడియోస్ చూసినావా? మన ఇద్దరం మాట్లాడదాం పట్టు. గో ఫ్రెండ్స్ వచ్చినారు మనకి. ఇంగో
ఏరమా ఏమైంది అన్న?
చూడు, ఇంగో హాయ్ చెప్తున్నా చూడు, చూడు ఇక్కడ
అమ్మ which which country అడిగితే చెప్పట్లే.
చెప్పినాగా ఇండియాని.
ఆహా, మనం అడిగితే వాళ్ళని చెప్పు.
All right, sleep
మా ఏ కంట్రీ చెప్పలేమా?
అవునరా, నువ్వు అడుగు.
Riya ఈ గ్లాస్ పట్టుకోవా?
Which country
You are from which country Anu.
Riya ఈ గ్లాస్ పట్టుకోవా?
you are from? Which country you are from?
ఈ glass
Which country?
Myra ఒక లైక్ చేయమనవా ప్లీజ్?
ఒక లైక్ చేయండి.
అంటే
నాసే వీడియోస్ బంద్ చేయాలా? నువ్వు నాతో మాట్లాడలే, నాసే వీడియోస్ బంద్ చేయాలా?
Sweetie,
మరి మాట్లాడు, మన వీడియోస్ చూడొద్దా?
ఇది ఎవరికి?
మన ఫ్రెండ్స్ ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ చూడు,
look, there's nothing here.
What's అమ్మా, what is this?
చూసినావా?
Probably.
ఇక వీళ్ళంతా మన ఫ్రెండ్స్.
I won't turn the light on.
Like చేయమను.
ఇంకా మరి మరి ఇంకా నేను
ఇప్పుడు డ్రింక్ టైం.
నీకు కూడా మమ్మీ మమ్మీకి పెద్ద గిలాస్ ఇవ్వండి.
పాట పాడండి అందరూ ఒకటేసారి కూలింగ్ పట్టుకొని.
Get up. Come on, lie down.
అప్పప్పపాతియే
అది అప్పప్ప పాటి అన్న అన్న
ఏదో ఒకటి పాడండి.
అమ్మ వాళ్ళకి స్పెషల్
మైరా నువ్వు పాడరా, పోతుంది అట్లా పోస్తే. మైరా నువ్వు పాడు. మైరా కూడా మంచిగా పాడుతుంది, నేను పట్టుకుంటా పాడు.
అన్నన్న పాత అపాదితే తేనా ఆ
నా K K two Party.
You're right. I'm gonna order a new one.
అపాటికో అపటి కు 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 అపాటకే
Hello? I'd like to order a new bed.
పాపాతియే. Cheers
అన్నన్న పాతాయ అప
Don't disturb me.
cheers cheers. Enjoy guys, enjoy.
What? What did you order? Here, lie down. Sleep.
Okay.
దమరే దమ దమ మీద పోసావురా, కీప్ డిస్టెన్స్.
అమ్మా
Hello, I'd like to order a new bed for my daughter.
ఏం చూస్తున్నావురా మైరా?
Look at these wheels.
దమా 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 అమ్మా
I better sleep next to you.
కింద పోసే పట్టుకోపోతుంది
చూసా ఎట్లా స్టాండ్ అయిందో? అమ్మా
అని. ఇషికా తివారీ రా, మిషికా ఇషికా తివారీ.
అమ్మా నాకు అలాంటి కావాలి.
ఏ which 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 school అని అడిగి, ఆప్కా స్కూల్ నామ్ క్యా అని అడిగింది చూసినా?
నేమా?
ఏ స్కూల్లో చదువుతాను కదా అమ్మ, అమ్మ పేరు ఇషికా తివారీ.
ఎవరి పేరు?
అదిగో ఏ స్కూల్లో చదువుతాను అడిగిందిగా. మీ స్కూల్ ఉంది కదా ఇషిక, మీ ఫ్రెండేనా ఏంటి?
Wow.
Rishika. What is your language?
It's glowing again.
కాదు, ఇషికా Tiwari అమ్మ హిందీయా తెలుగా?
Woo. Let's try again.
K
More, more.
Rishika E రి
Ishika రిషికానా? మేము ఇషికా అంట, ఇషికా తివారీ. నువ్వు మిషికా పాపని, మైరా పాపని.
రియా సాన్విక పాపని.
Tell me once again.
Riya Sanvika Papani.
Myra Papani,
Mushika Papani.
Roja Kamalla.
Srinath Papani.
मेरा नाम है Rishika Papani. Papani Rishika.
Mummy daddy పేరు శ్రీనాథ్ పాపని. శ్రీనాథ్ పాపని. మ్మ్.
బా మైరా పాపని
రియా సాన్విక పాపని.
If you cannot understand my name, Pani Pani.
నాకు ఒక్కదానికే Full name ఉంది కదా మమ్మీ ఇంట్లో.
అంటే
Full name Riya Sanvika full name.
full name కాదురా, నేమ్ పెద్దగా ఉంది వాళ్ళది.
Put this on and you'll look like a princess.
Riya, మైరా చిన్న పేరు, హనీ మిషికా చిన్న పేరు, నీది రియా సాన్విక.
చిన్నది.
My
ఇంకా చాలు, ఇంకా చాలు తాగిన కాడికి
డాడీ శ్రీనాథ్.
చాలు.
అమ్మ అమ్మ
శ్రీనాథ్.
అని అని అది క్లోజ్ లోపల పెట్టుకో ఇక.
డాడీ శ్రీనాథ్. అమ్మ డాడీ శ్రీనాథ్, మీరు రోజా కామల.
అరే మా చూడు మా పడుతుంది ఇదే క్యాప్ పెడతా.
మైరాగా చాలులే వదులు.
ఏయ్ ఆగు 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 పోసా పోసా.
కదా ఎంత తాగుతావు మైరా? అరుస్తున్నావు. అదే మందు అనుకుంటున్నావా? కేకలు వేస్తున్నావు. చాలు.
Stacy, where are you?
అట్లా తాగితే బ్యాడ్ గర్ల్ అంటారా?
నీ అయితే కాదు.
నువ్వు బ్యాడ్ గర్ల్వా?
Oh my goodness. Get out of there.
మా Myra always watching Nasya videos.
I am Vedanshi videos.
You can't play in the sand with a dress.
నువ్వేమిటి హనీ?
నేనా?
ప్రైమ్లా నెట్ఫ్లిక్స్లో సిరీస్ వీడియోస్ సిరీస్.
ఇంకా అమ్మ ఇంకా డబ్బరస్ డబ్బరస్
జబర్దస్త్ కాదురా, జబ జబర్దస్త్ జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ.
బటమిన తింటారు.
అయిపోయా నీ సిరీస్ ఇంకా?
Last episode.
Sweetie, princesses don't eat like that.
దీనికి ఒకటి చేస్తుంది.
ముఖం గుర్తుపట్టకోకుండా అయిందిరా. నా ముఖం చూస్తే నాకే భయం వేస్తుంది.
అందుకే నువ్వు మీద కూర్చోవు.
ఈచే Myra hello hi bye bye చెప్పిగా. Bye అండి. Please watching my videos, like and subscribe. Thank you.
A mummy పిచ్చుకండి చెప్పిందిరా?
చెప్పలేదురా.
ఎందుకు?